Breaking news, flash news, headlines. ఇప్పుడు మీడియాలో లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ ఆర్జీవీ. ఎప్పుడు మీడియాలో బ్రేకింగ్ న్యూస్లా ఉండే ఆర్జీవీ ఇప్పుడు తనే బ్రేకింగ్ న్యూస్ అయ్యాడు. ఏ విషయాన్నైనా కుండబద్దలు కొట్టే వర్మ ఇప్పుడు ఆర్జీవీ పరారీ అన్న హెడ్లైన్ కనిపిస్తుంది, వినిపిస్తుంది. ఆర్జీవీ గొప్ప దర్శకుడు, ఇందులో ఎటువంటి సందేహం లేదు, నో డౌట్. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉన్న దర్శకుడు. శివ ఒక సంచలనం, మనీ ఒక మాస్టర్ పీస్, క్షణక్షణం ఫేవరేట్. సర్కార్, రంగీలా, రాత్, దౌడ్ ఇలా ఎన్నో సినిమాలు వర్మ ఖాతాలో ఉన్నాయి. అలాంటి వర్మ, భయం బెరుకు లేని వర్మ, ఏ విషయాన్నైనా కుండబద్దలు కొట్టే వర్మ, నా ఇష్టం, I don't care అనే వర్మ ఇప్పుడు ఎందుకిలా తయారయ్యారు? ఏమిటిలా, ఎందుకిలా? బి గ్రేడ్, డి గ్రేడ్ సినిమాలకే పరిమితమయ్యారు. ఎందరో ప్రముఖ దర్శకు దర్శకులకు అభిమాన దర్శకుడు వర్మ. అలాంటి వర్మ ఒక చిన్న సక్సెస్ కూడా అందుకోలేకపోతున్నారు. అంతకు మించి అనవసర కాంట్రవర్సీలో వర్మ పాపులారిటీ మసకబారుతుందా? వర్మ ఇంటర్వ్యూ కోసం విదేశీ మీడియాలు సైతం క్యూ కట్టే స్థితి నుంచి వర్మ ఎలా దిగజారిపోయాడు? వర్మ నిజంగా పారిపోయాడా? వర్మ అరెస్ట్ అవుతాడా? వర్మ ఫ్యూచర్ ఏంటి? ఇవి ప్రశ్నలు మాత్రమే కాదు, అందరినీ బాధించే విషయాలు. వర్మ ఎందుకిలా, ఏమిటిలా అనే పరిస్థితి. మీ కామెంట్స్, ఒపీనియన్ తెలియజేయండి. వ్యక్తిగత దూషణలు వద్దు. మీ కామెంట్స్ ఆలోచించేలా ఉండాలి. Stay tune Manrobo. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.